హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వడ్డానం అన్నది కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మనము సేవింగ్స్ అన్నది ఎలా చేసుకోవాలి, అట్లాగే మనము తక్కువ వెయిట్లో వడ్డానంని ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూసి ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వడ్డానం అన్నది మనము కొనాలి అంటే కనుక మనకి ఖచ్చితంగా 20 నుంచి 25 కాసులు అలాగా పైకే ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్య కొద్దిగా ముందు ఫ్రంట్ భాగంలో కూడా ఎక్కువగా డిజైన్ అది వస్తుంది కాబట్టి అలాంటప్పుడు మనకి ఒక 30 కాసులు అంటే 30 మనకి ఎన్ని కాసులు ఎన్ని గ్రాముల్లో చూసుకుంటే కనుక ఎన్ని గ్రాములు వస్తుందంటే దగ్గర దగ్గర 240 గ్రాముల వరకు కూడా వస్తుంది. అన్ని గ్రాములు పెట్టి మనం కొనలేము అనుకున్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే, ఎవరికైనా మనకి అన్ని గ్రాములు పెట్టి కొనాలి అంటే అది అవ్వని పని కాబట్టి మనకి ఇప్పుడు ప్రజెంట్ లైట్ వెయిట్లో కూడా వడ్డానంలో అయితే వస్తున్నాయి. ఎట్లా అంటే మొత్తం కూడా ముందు భాగం ఏదైతే ఉందో దానికి డిజైన్స్ అయితే ఏమీ రాకుండా ముందు మధ్యలో ఒక బిల్లలాగా వస్తుంది. ఆ బిల్ల కూడా తీసుకోవచ్చు మనం. తీసుకొని ఏదైనా చైన్లో కానీ లేదంటే బీడ్స్లో కానీ దేనికైనా వేసుకొని మనం నెక్ కూడా వేసుకోవచ్చు. అట్లాంటివి వస్తున్నాయి. అట్లాంటివి కనుక మనం ప్లాన్ చేసుకుంటున్నట్టయితే కనుక మనకి అన్ని గ్రాములు అయితే అసలు పట్టదు. 100 గ్రాముల నుంచి కూడా ఇప్పుడు లైట్ వెయిట్ వడ్డానం అన్నది వస్తున్నాయి. కాబట్టి మనం కనుక ఆ విధంగా కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనము దీని మీద బంగారం మీద పెట్టే పెట్టుబడి ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుంది. మన కోరిక ఏంటంటే ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే బంగారం అన్నా సరే అవన్నీ కూడా బాగా ఇష్టం ఉంటుంది కాబట్టి కొనుక్కోవాలి అన్న ఆశ మనకున్నప్పుడు మన స్తోమతకి అది సరిపోనప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం 100 గ్రాముల్లో కూడా వడ్డానం వస్తుంది కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి ఈజీగా తీసుకోగలుగుతాం. ఇటువైపు పికాక్స్ అవి ఉన్నాయి కదండి, అలాంటివి ఏమీ రాకుండా మధ్యలో మాత్రం ఒక బిల్ల మాత్రమే వస్తుంది. అలా బిల్ల వచ్చి కింద చైన్స్ ఉన్నాయి కదా, అలాగా ఆ చైన్స్ వచ్చి చిన్న చిన్న బాల్స్ లాంటివి కూడా అలాంటివి కూడా వస్తున్నాయి. అట్లాగా మనం ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మన కోరిక కూడా తీరుతుంది. ఎక్కువగా మనం ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టాల్సిన అవసరం అయితే లేదు. లేదు అంటే కనుక ఇంకో పని కూడా చేయొచ్చు. మనము ఒక 6 కాసులు అంటే 6 కాసులు అంటే దగ్గర దగ్గర ఒక 56-60 గ్రాములు కూడా మనం వడ్లాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. అది ఎట్లాగా అన్నది కనుక మనం చూసినట్టయితే హారం కమ్ వడ్లానం హారం కమ్ వడ్డాణం అంటే మనము ఈ చూపిస్తున్న ఏదైతే ఉందో ఆ నెక్లెస్ని మనం లాకెట్ లేకుండా అయినా తీసుకోవచ్చు, లేదా లాకెట్తో అయినా తీసుకోవచ్చు. అంటే ఇది యాక్చువల్గా నెక్లెస్గా ఉంది నా దగ్గర, కానీ ఇలాంటి హారాలు కూడా వస్తున్నాయి. ఇలాంటి హారాలు మనం గనక 60 గ్రాముల నుంచి 50-60 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాంటివి గనక మనం తీసుకున్నట్టయితే గనక మనము నడుముకి పెట్టుకోవచ్చు. తర్వాత అన్ని ఫంక్షన్లకి మనం వడ్లానం పెట్టుకుని వెళ్ళలేం కాబట్టి కొన్ని కొన్ని ఫంక్షన్స్కి మనము దీన్ని హారంలాగా కూడా ఉపయోగించుకోవచ్చు. సో మనకి వడ్డానం కొనుక్కోవాలనే ఆశ ఉండి మనం 100 గ్రాములు కూడా మనం ఎఫోర్డ్ చేయలేనప్పుడు మనం ఈ విధంగా కనుక ప్లాన్ చేసుకుంటే కనుక మన డ్రీమ్ ఏదైతే ఉందో అది తీరుతుంది. ప్లస్ మనం ఎక్కువగా బంగారం మీద పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేకుండా కూడా ఉంటుంది. బంగారం మీద పెట్టుబడి పెట్టడం అన్నది తప్పు విషయం అయితే ఏమీ కాదు. కానీ ఈ రోజుల్లో కనుక మనం కొనాలి అంటే కనుక అన్ని లక్షల్లో అయిపోతున్నాయి కాబట్టి మనము ఆ సేవింగ్స్ చేసి కొనేసరికి మన బంగారం రేటు కూడా పెరుగుతుంది. కాబట్టి మనం తక్కువ వెయిట్లోని ఇలాగ వడ్లానం అలాంటివి తీసుకోవాలి అని ప్లాన్ చేసుకుంటే కనుక మన డ్రీమ్ను నెరవేర్చుకోవచ్చు. మా కజిన్ అట్లాగే తనకి వడ్లానం తీసుకోవాలని కోరుకుంది ఉంటే తను ఏం చేసిందంటే హారం కమ్ వడ్డానం ప్లాన్ చేద్దాం అనుకుంది. కానీ తనకి ఎక్కడో సాటిస్ఫై అవ్వక 100 గ్రాముల్లో వడ్డానం అయితే తీసుకుంది. అది కూడా తక్కువ వెయిట్లో వచ్చింది. చక్కగా తీసుకుని తనైతే దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఆ 100 గ్రాములు తీసుకోవాలంటే మనకి దగ్గర దగ్గర 8 lakhs వరకు అయితే అవుతుంది. అయితే మనము సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, ఈ వడ్డానం అన్నది కొనుక్కోవాలి అనుకున్నప్పుడు సేవింగ్స్ అనేది ఎట్లా చేసుకోవాలి అన్నది అయితే చూద్దాం. మనం 100 గ్రాముల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే కనుక ఉత్తి వడ్డానం టైప్ అంటే కడ్డీ టైప్, అప్పుడు మనకి దగ్గర దగ్గర 8 లక్షల పైనే అవుతుంది. మనం 100 గ్రాములు అనుకుంటున్నాం కాబట్టి ఈ రోజు ఉన్న రేటు ప్రకారం మనం చూసుకున్నట్టయితే కనుక 22 క్యారెట్లు వచ్చేసి మనకి 8,200 ఒక గ్రాము ఉంది. అంటే మనం సేవింగ్స్ వచ్చేసి 8,20,000 రూపాయలు చేసుకోవాలి. అది కూడా మనం 2 ఇయర్స్లో కనుక మనం ప్లాన్ చేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనం 2 ఇయర్స్లో ప్రతి నెల 34,167 రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి. అంటే ప్రతిరోజు 1,140 రూపాయలు అంటే సేవ్ చేసుకోవాల్సింది వస్తుంది. అట్లాగే ఒకవేళ 3 ఇయర్స్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక అప్పుడు మనం 22,778 రూపాయలు సేవింగ్ చేసుకోవాలి నెల నెల. అదే 4 ఇయర్స్లో కనుక మనం చేసుకోవాలనుకుంటే 17,083 రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అదే మనం వడ్డానం అన్నది 90 గ్రాముల్లో ఆ వెయిట్లో కనుక చూడాలి అనుకుంటే కనుక అప్పుడు మనం 7,38,000 రూపాయలు అయితే సేవింగ్ చేసుకోవాలి. అంటే అప్పుడు మనం 2 సంవత్సరాల్లో సేవింగ్స్ చేసుకొని కొనుక్కోవాలనుకుంటే కనుక నెలకు వచ్చేసి 30,750 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక అప్పుడు నెలకు వచ్చేసి 20,500 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అదే 4 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలనుకుంటే కనుక నెలకి 15,375 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనం 80 గ్రాముల్లో కనుక తీసుకోవాలి అని అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మొత్తం మనకి బంగారంకి వచ్చేసి 6,56,000 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే దాన్ని మనం 2 సంవత్సరాల్లో 80 గ్రాముల బంగారాన్ని 2 సంవత్సరాల్లో కొనుక్కోవాలనుకుంటే మనం వచ్చేసి 2 సంవత్సరాలకు గాను ఒక్కొక్క ప్రతి నెల 27,333 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు 18,222 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 4 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు 13,667 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అదే మనం 70 గ్రాముల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, అది హారం కమ్ము వడ్డానం టైపు వస్తున్నాయి కదా, అలాంటివి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనం వచ్చేసి 5,74,000 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనము ప్రతి నెల ఈ 2 సంవత్సరాల్లో మనం తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల 23,917 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో తీసుకోవాలి అని అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు దగ్గర దగ్గరగా 18,222 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అవి హారం కమ్ వడ్డానం టైప్ అయితే వస్తాయి. అవి ఎలా అంటే చక్కగా మామిడి పిందెల టైపు వస్తున్నాయి. తర్వాత లేదంటే కనుక పైన కొద్దిగా చైన్ లాగా వచ్చేసి కింద ఏమో మనకి కడ్డీ వడ్డానంకి ఇలా ఇలా జాలర్లాగా ఎలాడుతున్నాయి కదా, అలా కూడా వస్తున్నాయి. అలాంటివి కూడా మనము హారంగా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా డెలికేట్గా ఉంటాయి. వాటినే మనము కొద్దిగా కొన్ని షాప్స్లో తిరిగి రేట్ అది కంపేర్ చేసుకొని మనకి ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉందో, మనకి ఎక్కడైతే లో ప్రైస్ వస్తుందో, జిఎస్టీ తర్వాత విఏ అవి మనకి ఎక్కడైతే తగ్గుతున్నాయో అక్కడ తీసుకుంటే సరిపోతుంది. జిఎస్టీ అనేది తగ్గదు కానీ విఏ అనేది తగ్గుతుంది కాబట్టి అలాగా అన్ని ఒక 2-3 షాపులు తిరిగి తీసుకుంటే మనం పెట్టే పెట్టుబడి కూడా ఎక్కువ కాబట్టి కొంచెం టైం తీసుకొని తీసుకోవాలి. అట్లాగే మనం 64 గ్రాముల్లో కనుక వడ్డానం తీసుకుంటున్నాము అనుకోండి, అప్పుడు మనము 5,24,800 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అంటే 2 సంవత్సరాల్లో ప్రతి నెల వచ్చేసి 21,870 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అదే 3 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు ప్రతి నెల వచ్చేసి 14,577 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 4 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటే కనుక 10,933 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అట్లాగే మనం 56 గ్రాముల్లో కనుక తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు మనకెంత అవుతుందంటే కనుక 4,59,200 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు మనం 2 సంవత్సరాల్లో తీసుకోవాలనుకుంటే ప్రతి నెల వచ్చేసి 19,133 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అదే 3 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలనుకుంటే కనుక 12,756 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 4 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలనుకుంటే ప్రతి నెల 9,567 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. నా వీడియో చూసి ఎవరైనా సరే ఇట్లాగా ప్లాన్ చేసుకుందాము అనుకుంటే కనుక all the best for the savings అండి.